ఒకవైపు డొనాల్డ్ ట్రంప్ అమెరికా నుంచి అక్రమంగా ఉన్నటువంటి వలసదారుల్ని బయటికి పంపించేయాలి, ముఖ్యంగా భారతీయుల్ని బయటికి పంపించడానికి అనేక రకాలైన ప్రయత్నాలు చేశాడు. ఇప్పటికే 3-4 విమానాల ద్వారా వచ్చేసారు. ఇంకా కూడా కొంతమంది ఇంకా భారతీయులు అక్రమంగా వలస అదే అమెరికా వెళ్ళి అక్కడ స్థిరపడాలని కోరుకుంటున్నారు. అదేవిధంగా ఇప్పుడు దిలీప్ పటేల్ అనే ఒక గుజరాత్కు చెందినటువంటి ఒక వ్యక్తి తన దగ్గర ఉన్న వాటి మొత్తం భూమిని అమ్మేసి కోటి రూపాయలు ఏజెంట్ల చేతిలో పెట్టి తను తన భార్య కూతురుని తీసుకొని వెళ్ళి స్థిరపడాలనుకున్నాడు. ఆ విధంగా దుబాయ్ నుంచి అక్కడ వీసా తీసుకొని మళ్ళీ దుబాయ్ నుంచి వేరే దగ్గరికి వెళ్ళి అక్కడి నుంచి గ్వాటమాలా, గ్వాటమాలా నుంచి మళ్ళీ అమెరికా. ఎన్ని ప్రయత్నాలు, మళ్ళీ అమెరికా డైరెక్ట్గా వెళ్ళిపోవడానికి లేదు, ఆ డంకీ మార్గంలో వెళ్ళాలి, కొండలు గుట్టలు నదులు దాటుకుంటూ వెళ్ళాలి. ఇలా ఎంత దాటుకుంటారు పిల్లలతోటి. చివరికి ఈ దిలీప్ పటేల్ పాపం ఆయనకి మధుమేహ వ్యాధిగ్రస్తుడంట. ఆయన సరే ఆరోగ్యం తిరగబడింది, అనారోగ్యం చేసింది, దాంతో సరైనటువంటి మందులు దొరక్క ఆయన అయితే కోమలోకి వెళ్ళిపోయి మృతి చెందారు ఈరోజు. ఇప్పుడు కూతురు భార్య పరిస్థితి ఏంటి? ఎంతోమంది బాగా చదువుకున్న వాళ్ళే ఈ మార్గంలోకి వెళ్ళడం పక్కన పెడితే, డొనాల్డ్ ట్రంప్ అటువంటి కఠినమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటున్న తర్వాత కూడా, అన్నీ తెలిసిన తర్వాత కూడా మీరు ఇలా చేయడం ఎంతవరకు కరెక్ట్? ఆయన ఇప్పటి నుంచి కాదు కదా, నవంబర్ నుంచే మాట్లాడుతున్నాడు, నేను అక్రమ వలసదారుల్ని పంపించేస్తాను అని. జనవరి 20వ తారీఖున ఆయన ఏమొచ్చేసి ప్రమాణ స్వీకారం చేశాడు. ఈ దాదాపు 2 నెలలు అయిపోతుంది, 50 రోజులు పూర్తి అయిపోయింది. అయినా కూడా ఇంకా మనలో మార్పు రాకపోతే ఏం చేస్తాం? ఏజెంట్ల చేతిలోనే ఏమొచ్చేసి కోట్లు కోట్లు పోసేస్తున్నారు, మీ జీవితాలు నాశనం చేసుకుంటున్నారు.